హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. కుకింగ్ వీడియోస్ అడుగుతున్నారు కాబట్టి అయితే నేను ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేమిటంటే చింత చిగురు టమాటా పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా ఈజీగా అయిపోద్ది ఫ్రెండ్స్. చూపించు చూపించు
ఓకే, ఇంగ్రీడియంట్స్ ఏవి? ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చింత చిగురు, టొమాటోస్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు అయితే పెట్టుకున్నారు మా మదర్. ఇంకా ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఉల్లిగడ్డ ఉందిగా.
ఇది ఆనియన్. ఇవి వచ్చేసి జీలకర్ర, మెంతులు, నువ్వులు, మినప్పప్పు. ఇది బయట చేస్తున్నావు ఎందుకు మరి ఈరోజు?
ఏమో ఇక కొద్దిగా మంచిగా ఉంది కదా ఇవాళ, చల్లగా ఉంది వాతావరణం అని కట్టెల పొయ్యి మీద చేద్దామని అయితే కట్టెల పొయ్యి వెలిగిస్తున్నా.
సరే అయితే చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే ముట్టించారు, ఒక కడాయి అయితే పెట్టుకున్నారనమాట. నెక్స్ట్ ఏంది ప్రాసెస్?
నెక్స్ట్ ఇది మొత్తం ఇది ఫ్రై చేసుకుందాం. జీలకర్ర, కొన్ని మెంతులు, మినపప్పు అన్నీ ఫ్రై చేసుకుందాం.
నువ్వులు నువ్వులు గుర్తు రావట్లేదు అయ్యింది, ఇట్లా పెడుతున్నావు?
నువ్వులు గుర్తు రావట్లే ఫ్రెండ్స్. ఏంది ఇది, అది ఏమంటారు, పల్లీలాగా వచ్చింది ఒకసారి, మళ్ళీ అట్లా ఆగేసిన నువ్వులు ఇవి.
ఆగేసిన కాదు, మాట్లాడలేదు, ఆగిపోయినా.
అదే ఆగిపోయినా
వేడిగైందా బాండ్లీ?
అవుతుంది, ఇంకా కాలే కొద్ది ఇప్పుడే వెలిగింది. కొద్దిగా వర్షం పడ్డది కదా, వర్షం చల్లగానే అనిపిస్తుంది కానీ కూర్చుంటే.
చూడండి, ఇక్కడైతే ఫస్ట్ మెంతులు అయితే వేయించుకుంటున్నారు. మెంతులు అయితే ఒక కొన్నే వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే తీసుకున్నారు. అవి మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే ఏం యాడ్ చేయలేదు ఇక్కడ. చూడండి వేయించుకుంటున్నారు. అవైతే అయిపోయాయి, డైరెక్ట్ రోట్లోనే వేసేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే మనం ఇంకా తీసుకున్నాం కదా జీలకర్ర, మినప్పప్పు, నువ్వులు, అవి కూడా వేసేసి వేయించుకోవాలి. మొత్తం అయితే వేసేసారు. ఇక్కడ ఏంటంటే నువ్వులు లాస్ట్లో వేయాల్సిందని చెప్పారు మా మదర్ అయితే, కానీ అన్నీ ఒకేసారి వేసేసారు. అయినా ఒక టూ మినిట్స్ కూడా పట్టలేదు, మంచిగా వేయించి అవి కూడా తీసేశారు. ఇంకా చూడండి చూపిస్తున్నారు, రెడ్గా అయ్యాయి కదా. సో అవి కూడా రోట్లో వేసేసుకొని నెక్స్ట్ మళ్ళీ బాండ్లీ పెట్టేశారు. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నారు. ఒక టూ స్పూన్స్ అలా ఆయిల్ యాడ్ చేసుకొని ఇక్కడైతే పచ్చిమిర్చి తీసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నారు ఫస్ట్ అయితే. ఇక్కడ మనం కారం బట్టి తీసుకోవాలి పచ్చిమిర్చి అనేది. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ అలా తీసుకున్నారు మా మదర్ అయితే. బాగా వేయించుకొని అవి కూడా కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా చూడండి. నెక్స్ట్ అవి కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టొమాటోస్ ఇక్కడ ఒక రెండు తీ తీసుకున్నారు, కట్ చేసి పెట్టుకున్నారు కదా, అవి కూడా వేయి వేసి వేయించుకోవాలి. అవి కూడా ఒక టూ మినిట్స్ పడుతుంది. అవి కూడా వేయించేసి తీసేసుకుంటున్నారు ఇక్కడ.
రోట్లో పచ్చడి చాలా బాగుంటుందని చెప్పి మా మదర్ అయితే కొద్దిగా చల్లగా ఉందని చెప్పి చేస్తున్నారనమాట. ఇక్కడైతే చింత చిగురు అది కూడా వేసేస్తున్నారు. అది కూడా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నారనమాట. నిన్న తెచ్చుండే మా బ్రదరు. మేము ఈ సీజన్లో ఫస్ట్ టైం అనమాట, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అది కూడా. సో నిన్నే తెచ్చారు వాళ్ళు. పప్పు చేద్దాం అనుకున్నారు కానీ చట్నీ బాగుంటుంది, చట్నీ కాదు పచ్చడి బాగుంటుంది అని చెప్పి మీతో recipe షేర్ చేసుకుందామని చెప్పి అయితే చేస్తున్నారు. చూడండి ఇక్కడ ఇది కూడా కొద్దిగా ఇట్లా మగ్గేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనం బాగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు, కొద్దిగా ఒక వన్ టూ మినిట్స్ అలా మగ్గితే సరిపోతుంది. అన్నీ అయితే ఫ్రై చేసేసుకున్నారు. ఇక్కడ చూడండి రోట్లో అయితే ఫస్ట్ వేసుకున్నారు కదా మినప్పప్పు అవన్నీ పౌడర్ అయితే కొద్దిగా ఒక టూ మినిట్స్ అలా చేసుకుంటే దంచుకుంటే అయిపోద్ది అని చెప్పి ఫస్ట్ అయితే దంచుకుంటున్నారు. మా మదర్ ఇక్కడ నాకు అడుగుతున్నారు, నువ్వు దంచుతావా అని చెప్పి. ఏముంది మమ్మీ దంచొచ్చులే ఎందుకు రాదు అని చెప్పి చెప్తా ఉన్నాం చెప్తా ఉన్నాను అనమాట. నేనైతే ఇక్కడ నార్మల్ వీడియోనే పెట్టాల్సింది కానీ మా బాబు పక్క నుండి బాగా డిస్టర్బెన్స్ ఉండే, సో అందు గురించి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అదైతే మంచిగా దంచేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇందులో మా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నారు. పచ్చిమిర్చి కూడా వేసేసి కొద్దిగా సాల్ట్, సాల్ట్ అంటే దొడ్డుప్పు వేసుకున్నారు, మనం టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. సో అది కూడా వేసేసి బాగా దంచుకుంటున్నారు. ఇంకా కొద్దిగా చల్లగా ఉండే అనమాట టైం, అప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది కానీ అంత ఎండ లేదని చెప్పి అయితే కట్టెల మీద కట్టెల పొయ్యి మీద చేస్తా అని చెప్పి చేస్తున్నారు. చూడండి పచ్చిమిర్చి కూడా బాగా దంచేసుకొని నెక్స్ట్ అయితే టొమాటోస్ వేసుకున్నారు. అవి కూడా కొద్దిగా ఏమంటారు ఒక వన్ మినిట్ అలా దంచేసి నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకేం యాడ్ చేస్తున్నారు, చింత చిగురు అయితే యాడ్ చేసేస్తున్నారు. పచ్చిమిర్చి టొమాటో పౌడర్ అది పౌడర్ అయింది కదా, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి చింత చిగురు అయితే వేసేసుకుంటున్నారు. అది కూడా కొద్దిగా నార్మల్గా దంచుకోవాలంట, అద్రాభద్రాగా. ఇక్కడ అదే చెప్తున్నారు మా మదర్ అయితే. అంత ఏం దంచాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా దంచుకుంటే సరిపోద్ది అని చెప్పి అంటున్నారు. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. అప్పట్లో మేమైతే గుడ్లేసి ఇంకా వట్టి తునకలు వేసి చేసుకునేటోళ్ళం అని చెప్పి అయితే చెప్తున్నారనమాట. అప్పుడు ఈసారి నెక్స్ట్ టైం చేసి చూపిద్దాము అని చెప్పి చూడండి బాగా దంచేసుకున్నారు. అయితే బాగా దంచేసుకుంటారు. మనకి సమ్మర్ సీజన్ వస్తే మ్యాంగోస్, చింత చిగురు, ఇవి మ్యాంగో మ్యాంగో పప్పు, చింత చిగురు పప్పు అయితే బాగా తింటారు. మా మదర్కి అయితే చాలా ఇష్టము. సో అది రాగానే అయితే ఫస్ట్ పప్పులో వేసి చేసుకుంటా అని చెప్పారు, కానీ అది కొద్దిగా ఉందన్నమాట. వాళ్ళు చటాకే తెచ్చారు, పప్పులో అటు ఇటు కాకుండా ఇద్దని చెప్పి చట్నీ చేద్దామని చెప్పి అయితే అనుకున్నారు. కొద్దిగా మళ్ళీ సాల్ట్ తక్కువ అనిపించిందంట, సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నారు. ఇక్కడైతే మళ్ళీ లాస్ట్లో మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా పెద్ద పెద్ద ముక్కలు, అవి కూడా యాడ్ చేసేసారు.
అవి కూడా యాడ్ చేసుకొని ఆద్రాబాద్రాగా దంచుకుంటున్నారు. ఇక్కడ నార్మల్గా అయితే అప్పట్లో పోపు కూడా వెయ్యారంట, కానీ ఇప్పుడైతే పోపు వేసుకుందాము బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు. రో రోట్లోనే తినేసే వాళ్ళము మేమైతే. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా పెద్ద రో రోలు ఉంది, అక్కడ ఇక్కడ పక్కన కూడా ఉంది. అక్కడ కూడా ఒకసారి వెళ్ళి వీడియో తీద్దాము చూపిద్దామని చెప్పి అంటున్నారు మా మదర్ అయితే. ఇక్కడ మాట్లాడుకుంటా చేస్తున్నారు. ఇంకా అయిపోయింది పచ్చడి అయితే. అదైతే తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు అయితే వేసుకుంటున్నారు. పోపు చూడండి, అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నారు. కట్టెల పొయ్యి కాబట్టి కొద్దిగా తొందర తొందరగా అయిపోద్ది అనమాట హీట్. సో ఎమ్మటెమ్మటే ఇంకా జీలకర్ర ఆవాలు వేసేసారు. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, ఎండుమిర్చి కాదు ఇది ఏమంటారు పెరుగు మిర్చి ఉంటాయి కదా, అవైతే యాడ్ చేశారు. మనం తిన్నా కూడా బాగుంటాయి అని చెప్పి. ఇక్కడైతే కొద్దిగా కరివేపాకు కూడా వేశారు. చూడండి, ఇక్కడైతే కొద్దిగా పసుపు యాడ్ చేశారు లాస్ట్లో. వేసి ఒక టూ మినిట్స్ వేయించుకొని మొత్తం పోపు అదైతే ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, చట్నీలో అయితే వేసేసారు. చాలా బాగుండే అండి, మేమందరం అయితే లంచ్లో తిన్నామన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉండే. ఇంకా మొత్తం బాగా మిక్స్ అయితే చేసుకుంటున్నారు. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అయితే సూపర్ ఉండే, పుల్ల పుల్లగా మనకి ఘాటుగా చాలా టేస్టీగా ఉండే అనమాట.
ఓకే అండి, ఇక్కడైతే నేను పచ్చడి టేస్ట్ చేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో అయితే పచ్చడి వేసుకున్నాను ఫ్రెండ్స్. అసలు ఆ పచ్చడి తింటుంటే ఉంది కదా, అసలు అబ్బాబ్బాబ్బాబ్బా, అసలు నాకైతే చాలా టేస్ట్గా ఉందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా సంవత్సరాల తర్వాత చేసినండి నేను, అమృతంలా ఉందండి. నిజం చెప్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలాంటి పచ్చళ్ళు తింటే మనకు మంచిగా కడుపు నిండా తినొచ్చండి. ఇవి ఏదైనా మనకు సీజన్లోనే దొరుకుతాయి కదండి. ఉన్నప్పుడే మనం ఇవన్నీ ఆస్వాదించాలి, తినాలండి. చాలా బాగుంటుంది ఇది చింత చిగురు. ఇది ఎండబెట్టుకొని అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది. ఓకే అండి, వన్ బై వన్ అన్ని వీడియోలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి, కుకింగ్ వీడియోస్.
అంటే రెసిపీస్ అన్నీ షేర్ చేస్తున్నా అని చెప్తున్నారు మా మదర్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి. మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తాం friends.
Bye friends.
Okay, bye friends.